నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు సి. భారతి గారు రచించిన బల్లిపర్రు లాకులు అనే కథను విందామండి. ఈ కథ 32 సంవత్సరాల క్రితం ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురితమైనది. రాత్రి 12 గంటలు దాటింది. ఒక నిశ్చయానికి వచ్చిన సుమతి వెనుదిరిగి చూడలేదు. ఒక బిడ్డకు తండ్రైన తర్వాత కూడా బాధ్యతలు తెలుసుకోకుండా కాలాన్ని, ధనాన్ని వ్యసనాలకు అంకితం చేస్తూ తన మనసును చిన్నాభిన్నం చేసిన భర్త గోపాల్ ఆదమర్చి నిద్రపోతున్నాడు. అవును, ఆదమర్చి నిద్రపోక ఏం చేస్తాడు? ఆలస్యంగా వచ్చినందుకు కారణం అడిగితే కోపగించుకుని తనకి చెంపదెబ్బ ప్రసాదించి హాయిగా నిద్రపోతున్నాడు. భార్య బాధపడుతుందన్న చింత లేదు, ఏమైపోతుందోనన్న బెంగ లేదు. ఎందుకు ఈ జీవితం? ఈ ఊళ్ళోనే పుట్టి పెరిగింది, ఈ ఊళ్ళోనే చదువుకుంది, ఈ ఊళ్ళోనే ఉద్యోగం చేసే భర్త దొరికినందుకు ఎంతో సంతోషించింది. తల్లిదండ్రులు ఎంతో ఖర్చు పెట్టి తనకు పెళ్లి చేశారు. హాయిగా ఉంటుందని తలపోశారు. చివరికి జరిగిందేమిటి? భర్తతో నిర్లక్ష్యం చేయబడిన వ్యర్థ జీవితం. అతను బాగుపడతాడన్న ఆశ లేదు. కానీ పాప, సంవత్సరం కూడా నిండని తన చిన్నారి జ్యోతి ఏమైపోతుంది? తల్లిదండ్రులు ఎంత బాధపడతారు? చచ్చిపోవాలనుకున్న తనకు ఇంకా ఈ మమకారాలెందుకు? బిడ్డలేమిటి, తల్లిదండ్రులెవరు? చచ్చిపోవాలి, ప్రాణాలు తీసేసుకోవాలి. కానీ ఎలా? పుల్లేరులో పడిపోతే సరి. పాపను చూస్తే మనసు మారవచ్చు. పాప వైపు చూడకుండా నెమ్మదిగా లేచింది. ఒంటి మీద ఉన్న బంగారు నగలు తీసి బీరువాలో పెట్టింది. తలుపు తీసుకుని ఇంట్లో నుంచి బయటపడి నడవటం మొదలుపెట్టింది సుమతి. 10 అడుగులు వేసి వంతెన దగ్గరకు వచ్చింది. వంతెన దాటి జడ్పీ హై స్కూల్ దగ్గరకు వచ్చి ఒక్కసారి తను చదివిన స్కూలు, తన క్లాస్ రూము, ఆడుకున్న ప్రదేశాలు తనివి తీరా చూసుకుంది. ఇక్కడే తనకు కళ్యాణితో పరిచయం అయింది. కళ్యాణి తన క్లాస్మేటే కాకుండా దూరపు బంధువు కూడా. పాపం తల్లి లేదు. అమ్మ కళ్యాణిని ఎంతో సానుభూతితో చూసేది. హై స్కూల్ తర్వాత బస్టాండు, గాంధీనగరు అన్నీ స్కూల్ దాటి మలుపు దగ్గరకు వచ్చింది. మలుపు తిరిగి పుల్లేటి ఒడ్డును నడుచుకుంటూ బల్లిపర్రు లాకుల దగ్గరకు వెళ్ళి అక్కడ పుల్లేరులో పడి చచ్చిపోవాలని నిశ్చయించుకుంది సుమతి. ఈ మలుపు దగ్గరకు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న కురుముద్దాలి నుంచి తెల్లవారుజామున భక్తులు నడుచుకుంటూ వచ్చి పుల్లేటిలో కార్తీక స్నానాలు చేసేవారు. మహిళలు నీటి లోపల మట్టి ముద్దను తీసి ఒడ్డున గౌరీదేవిగా ప్రతిష్ఠించి పసుపు, కుంకుమ, ధూప దీప నైవేద్యాలతో పూజించి చివరకు మళ్ళీ ఆ పూజించిన గౌరీదేవిని నీటిలో కలిపి తెలతెలవారుతుండగా ఇళ్లకు వెళ్ళిపోయేవారు.
పుల్లేటి ఒడ్డున నడుస్తున్న సుమతికి కళ్యాణితో కలిసి ఈ దారిన బల్లిపర్రు లాకుల దగ్గరకు వెళ్ళటం గుర్తుకు వచ్చింది. ఈ దారిలో పసుపు కుంకుమలు తొక్కకుండా జాగ్రత్తగా నడుస్తూ ఈ రోజు ఇక్కడ పూజ చేశారు అని ఒకరికొకరు చెప్పుకుంటూ లాకుల దగ్గరకు చేరుకునేవారు. ఆలోచనలతో పాటు సుమతి కూడా బల్లిపర్రు లాకుల దగ్గరకు చేరుకుంది. నెమ్మదిగా లాకు దాటి వంతెన మీదకు వెళ్ళి ఒకసారి చుట్టూ చూసింది. పట్టపొగలే ఒంటరిగా రావటానికి భయపడే ఈ ప్రదేశం అర్ధరాత్రి అయినా తనకు భయం కలిగించడం లేదు. అయినా చచ్చేవాళ్లకు భయమేమిటి? వేసవిలో తప్ప మిగిలిన రోజుల్లో భీకరంగా భయం గొలిపే ఈ ప్రదేశంలో సాధారణంగా జనసంచారం ఉండదు. పుల్లేటికి ఇరువైపులా సారవంతమైన భూమిలో చుట్టుపక్కల ఊళ్ళలోని రైతులు నిరంతరం శ్రమిస్తూ మంచి ఫలితాలనే పొందుతూ ఉంటారు. పచ్చని చేలతో ఒత్తుగా పెరిగిన చెట్ల మధ్య విశాలంగా గంభీరంగా ఉన్న పుల్లేరు దగ్గరకు సాధారణంగా ఎవరూ వెళ్ళరు. ఎవరైనా పుల్లేరు దగ్గరగా వెడుతుంటే అక్కడి పొలాల్లో పనిచేసుకునేవారు చూడటం తటస్థించితే జాగ్రత్త, లోతుగా ఉంటుంది అని హెచ్చరిస్తారు. పొలం పనులు కూడా చీకటి పడకముందే ముగించుకుని ఇంటికి చేరుకుంటారు అక్కడి పనులు చేసుకునేవాళ్ళు. సంధ్య వేళ బర్రిపల్లి లాకుల దగ్గర నిలబడి ప్రకృతిని పరికించినప్పుడు ఎటువంటి వారికైనా భయం కలగక మానదు. ప్రకృతి ముందు మానవుని అస్తిత్వం ఎంతో చిన్నగా ఏమీ లేనట్లుగా అనిపించి కుంచించుకుని పోతుంది. ఫలవంతమైన పచ్చదనం, ఈవల చెరుకు తోటల, ఆవల ఒక పాయ లంకాలవ, లంకాలవ పక్కగా బల్లిపర్రు వెళ్ళడానికి ఒడ్డున మట్టితో కాలిదారి, లంకాలోకు ఇరువైపులా ఎత్తుగా పెరిగిన తాడి చెట్లు, తుమ్మ సీమతుమ్మ చెట్లను అల్లుకుపోయిన పొదలు, లోపల ఏపుగా పెరిగిన పంట పొలాలు. ఒక్కొక్కసారి కవులు వర్ణించే ప్రకృతి మాత ఒడిలా ఉంటుంది ఆ ప్రదేశం. పంచభూతాలలో అగ్ని తప్ప మిగిలిన నాలుగు భూమి, ఆకాశం, నీరు, నేల స్పష్టంగా అర్థం అయ్యే తీరులో ఉంది. సుమతి వంతెన మీదకు వెళ్ళేసరికి ప్రకృతి కూడా ఆదమర్చి నిద్రపోతోందా అన్నంత నిశ్శబ్దంగా ఉంది. పుల్లేరులోని కృష్ణ మాత్రం ఆగకుండా పరవళ్లు తొక్కుతూ పడమర నుంచి తూర్పుకు పరుగులెడుతోంది. తన స్వచ్ఛమైన నీటితో ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తున్నానన్న సంతోషంతో ఉత్సాహంగా నురగలు కక్కుతూ ప్రవహిస్తోంది. వంతెన మీద నిలబడి చుట్టూ చూస్తున్న సుమతికి కళ్యాణి గుర్తుకు వచ్చింది. తామిద్దరూ అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి కాసేపు గడిపి వెళ్ళేవారు. అమ్మా వాళ్ళు తన కోసం ఎదురు చూస్తారని తను తొందర పెట్టేది. కానీ కళ్యాణికి ఇక్కడి నుంచి కదలటం ఇష్టం ఉండేది కాదు.
భర్త సరిగా చూడటం లేదని జీవితం మీద విరక్తి చెందిన కళ్యాణి తల్లి ఇక్కడికి వచ్చి తనువు చాలించుకుంది. ఈ ప్రదేశంలో జీవితాన్ని అంతం చేసుకున్న తల్లి మానసిక స్థితి ఎలా ఉండేదో అని ఊహించుకుని బాధపడేది కళ్యాణి. కళ్యాణి తనకు స్కూల్లో పరిచయం అయిన తరువాత ఇంటికి తీసుకువెళ్ళింది. అమ్మ మాటల్లో కళ్యాణి తమ బంధువుల అమ్మాయిగా గుర్తించి అమ్మమ్మని పిలిచి, అమ్మా, ఈ అమ్మాయి మన లక్ష్మి కూతురే అని చెప్పి కళ్యాణి తల్లిని తలుచుకుని కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. అప్పటి నుంచి అమ్మ అమ్మమ్మల దయారసం దాని మీద ప్రవహించింది. తల్లి లేని పిల్లని ఎంతో ఆదరంగా చూసేవారు. ఇంట్లో చేసిన చిరుతిళ్ళు కళ్యాణి కోసం ఉంచేవారు. అమ్మతో జడ వేయించుకోవటం కళ్యాణికి ఎంతో ఇష్టం. ఎప్పుడూ అమ్మ వెనకాలే తిరుగుతూ ఉండేది. అమ్మని ఎంతో తన్మయత్వంతో చూసేది. కళ్యాణి అమ్మ వైపు చూసే ఆరాధనా భావం తనకు ఎంతో విచిత్రంగా ఉండేది. పోగొట్టుకున్న వస్తువు ఎప్పుడూ అపురూపంగా ఉంటుందేమో. కళ్యాణికి 4 ఏళ్ల వయసులో తల్లి చనిపోతే తండ్రి మళ్లీ పెళ్లి చేసుకోలేదు. భార్య మరణానికి తనే కారణం అన్న వ్యధ అతన్ని కృంగదీసింది. కళ్యాణి కొన్నాళ్లు నాయనమ్మ దగ్గర ఉండి హై స్కూల్ చదువు వచ్చేసరికి తండ్రి దగ్గరకు వచ్చింది. పని మనిషి సహాయంతో వంట చేసుకుని కాలక్షేపం చేసేవాళ్ళు తండ్రి కూతుళ్ళు. కళ్యాణి నాయనమ్మ దగ్గర ఉన్నప్పుడు తల్లి మరణం కారణం, చనిపోయిన ప్రదేశం తెలుసుకుంది. స్కూల్లో ఎప్పుడైనా క్లాసులు జరగనప్పుడు తనని జత తీసుకుని ఈ ప్రదేశానికి వచ్చేది కళ్యాణి. అలా 4-5 సార్లు ఇక్కడికి వచ్చి వెళ్ళారు. హై స్కూల్లో మొదటి ఫారంలో మొదలైన తమ స్నేహం హై స్కూల్ చదువు ముగిసే వరకు నిరాటంకంగా సాగింది. తరువాత ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. దానికి మంచి భర్త దొరికాడు. అది సంతోషంగా ఉంది. కానీ తన జీవితంలోనే అపశృతులు పలికాయి. ఇక చద్దాం అనుకుంటూ కదిలిపోతుండగా మెడ మీద చిన్నగా కుట్టినట్లయింది. చేతితో తడిమింది సుమతి. ముక్క పురుగులా సన్నని పురుగు చేతికి తగిలింది. వెన్నెలలో ఆ పురుగు పేనులాగా కనిపించి మళ్లీ కళ్యాణి మనసులో మెదిలింది. తనకు కళ్యాణి పరిచయం అయినప్పుడు తల నిండా పేలుండేవి. ఎప్పుడూ మెడ మీద పాకుతూ ఉంటే చేతితో తీసి పడేసేది. ఆలనా పాలనా లేక, తల గట్టిగా దువ్వేవాళ్లు లేక పిచ్చి పిచ్చిగా తల దువ్వుకునేది. తమకు పరిచయం అయిన తర్వాత తల్లిలేని పిల్లని అమ్మ అమ్మమ్మ కళ్యాణి తల గట్టిగా దువ్వి తలలోని పేలు వదిలించేవారు. కళ్యాణి మొహంలో ఎప్పుడూ తల్లిలేని వెలితి కనిపించేది. తను ఏ కష్టం లేకుండా పెరిగితే కళ్యాణి బాల్యం అనేది లేకుండా ఇంటికెళ్ళి చేయవలసిన పనుల బాధ్యతలతో మునిగి తేలేది. వంతెన మీద నిలబడి ఆలోచనలతో అలసిపోయిన సుమతి కాసేపు కూర్చుంది.
ఎప్పుడైనా చచ్చిపోయేదే, కాసేపు ఆగి చద్దాం అనుకుంటూ ఉండగానే ఆమెకు తెలియకుండానే 5 నిమిషాలు గాఢ నిద్రపోయింది. ఆ నిద్రలో కలలు లేవు, ఆలోచనలు లేవు. గాఢమైన నిద్ర అలిసిన మనసుకు పరిపూర్ణ విశ్రాంతి కలగజేసింది. మెలకువ వచ్చేసరికి మనసంతా ప్రశాంతంగా, నిర్మలంగా, ధైర్యంగా ఉంది. పక్కనే ఉన్న పొదలోని పిల్లి మ్యావ్ మ్యావ్ అని అనగానే తన చిన్నారి పాప జ్యోతి గుర్తుకు వచ్చింది. తను ఎంత తెలివి తక్కువగా ఆలోచించింది. తను చచ్చిపోతే తన పాపగతి ఏం కావాలి? తల్లి చనిపోయిన కళ్యాణి మళ్లీ జ్ఞాపకం వచ్చింది. భర్త స్వభావం మారని మారకపోని అతని కోసం తన జీవితం ముగించాల్సిన అవసరం లేదు. శతకోటి సమస్యలకు అనంతకోటి పరిష్కారాలుంటాయి. తనకు నచ్చిన విధంగా తన జీవిత సమస్యను పరిష్కరించుకోవాలి అనుకుంటూ వంతెన మీద నుంచి క్రిందకి దిగి లాకులు దాటి పుల్లేటి ఒడ్డున నడుస్తూ పామర్రు వైపు నడిచింది సుమతి. 5 నిమిషాల నిద్ర తన ఆలోచనలకు నిర్ణీత సమయాన్ని ఇచ్చి జీవితం వైపు మేలు కొలిపింది అనుకుంటూ ముందుకు సాగింది. అప్పటికి చీకటి తెరలు తొలగడం మొదలైంది. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.